అఘోరి నాగసాధు అలియాస్ ఏలూరి శ్రీనివాస్ ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడానికి షామీర్పేట పోలీస్ స్టేషన్ దగ్గరికి జోగిని సంధ్య గారు అయితే వచ్చారు. జోగిని సంధ్య గారు కంప్లైంట్ ఇవ్వడానికి వారితో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ చూసినట్లయితే గత కొద్ది కాలంగా అమ్మాయిల్ని మోసం చేస్తూ వివి వివిధ రకాలైనటువంటి భక్తుల నుంచి కూడా అనేక రకంగా విరాళాలు వసూలు చేస్తూ అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి అఘోరి నాగసాధు అని చెప్పబడేటటువంటి ఏలూరి శ్రీనివాస్ ఆగడాలకి చెక్ పెట్టే విధంగా జోగిని సంధ్య, సంధ్యతో పాటు ట్రాన్స్జెండర్స్ వారు షామీర్పేట పోలీస్ స్టేషన్కి అయితే వచ్చారు. వారిని అడిగి కలిసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోలీస్ స్టేషన్లోకి వచ్చేసి సంధ్య గారు కమి ఇక్కడ పిటిషన్ ఇచ్చారు. ఆ పిటిషన్లో ఏముంది, ఎందుకు ఈరోజు పిటిషన్ ఇవ్వడానికి ఇంత లేటుగా స్పందించడానికి గల కారణం ఏంటి అనేది కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి సంధ్య గారు, చెప్పండి, మీరు ఏలూరి శ్రీనివాస్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈరోజు షామీర్పేట పిఎస్కి వచ్చారు.
నమస్తే అండి.
ఈ పిఎస్లో పిటిషన్లో ఏం రాశారు?
అవునండి.
దాంట్లో
పిటిషన్లో ఏం రాశానంటే, ఒక ఆడపిల్ల ఇజ్జత్ తీసుకుంటా సనాతన ధర్మం కాపాడుతున్నానని చెప్పేసి ఈరోజు సనాతన ధర్మం మూలకు వేసేసి ఈరోజు ఇజ్జత్ తీసిండు కాబట్టి ఒక అఘోరా నాగసాధు కాకున్నా కానీ నాగసాధు అఘోరా అని చెప్పుకుంటూ ఈరోజు రెండు రాష్ట్రాల ప్రజల్ని చోల పూలు పెట్టేసి ఆడుకున్నారు. దాని గురించి మళ్ళీ ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో మేము ఒక ఇజ్జత్గా ఉంటాం. మన సనాతన ధర్మం అంటే మన అమ్మవారిని మనం కట్టుబొట్టుకున్న విలువ, అలాంటివన్నీ నాశనం చేస్తున్నాడని మన సనాతన ధర్మం నాశనం కావద్దు, ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో ఇజ్జత్ పోవద్దని చెప్పేసి ఈరోజు నేను కేసు పెట్టడం జరిగింది.
మీరు ఇచ్చినటువంటి పిటిషన్కి పోలీసు వారు ఏమి సమాధానం ఇచ్చారు? ఎన్ని రోజుల్లో పట్టుకుంటామని ఏమైనా హామీ ఇచ్చారా?
సార్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో అవన్నీ తెలుసుకొని చేసి మేము తగిన చర్యలు మేము తీసుకుంటాము అని చెప్పేసి చెప్పింది సార్. ఇప్పుడు
మీరు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటూ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటూ గతంలో ఇంకొక పెళ్ళి అయింది, ఈ మధ్యకాలంలో ఇంకొక పెళ్లి కూడా చేసుకున్నారు అంటున్నారు. అమ్మాయి ఇంకా వీరిద్దరేనా, ఇంకా ఇంకా ఇంకెవరైనా ఉన్నారా?
వాని గుట్టు ఇంకెంతవరకు వస్తుందో తెలియదు. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు అందరు బయటకు వస్తున్నారు, కానీ రేపనాడు ఇంకెంతమంది బయటకు వస్తారో తెలియదు. ఇప్పుడు అఘోరా డూప్లికేట్ కాదని తెలిసినప్పటి నుంచి ఒక్కొక్కరు బయటకు వస్తారు. ఇంకా రేపనాడు వచ్చిన వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ఎన్ని మోసాలు చేశాడో, ఇలాంటి ఎన్ని దారుణాలు చేశాడో మనకు తెలియదు ఇంతవరకు. కానీ వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, మీడియా ప్రజలందరికీ నేను ఒక మాట చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి, ఇలాంటి వాళ్ళని అసలు యాక్సెప్ట్ చేయకండి, ఇలాంటి వాళ్ళని కొట్టి తరమండి మన రెండు రాష్ట్రాల నుంచి. ఇలాంటి వాళ్ళని వచ్చినాక తర్వాత కూడా మనం బతకలేము ఇక ఎప్పటికీ.
మున్ముందు ట్రాన్స్జెండర్లంతా ఈ ఏలూరి శ్రీనివాస్ విషయంలో మీరు ఏం చేయదలుచుకుంటున్నారు?
ఈరోజు కూడా నేను చెప్తున్నాను, కొంతమంది ట్రాన్స్జెండర్స్కి నేను కాల్ చేయడం జరిగింది రాత్రి నుంచి. వస్తా వస్తా అన్న తర్వాత ఇవాళ ఎవరు కూడా రాలేరు. అది నాకు మంచి చాలా బాధ అనిపిస్తుంది. ఒంటరిగా పోరాటం స్టార్ట్ చేశాను, నేను ఒంటరిగానే పోరాటం చేస్తాను. మాధురికి కూడా ఇలా కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఆమె రాలేదు. ఆమె నేను కలిసి మళ్ళీ ఒక ఇంటర్వ్యూ మేము ఇస్తామండి. ఇప్పుడు
ఏలూరి శ్రీనివాస్ మీద కంప్లైంట్ చేయడానికి ఇక్కడ మనతో పాటు శిరీష గారు ఉన్నారు, జోగిని శిరీష గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, మీరు ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చారు.
నమస్తేనండి.
కంప్లైంట్లో ఏం రాసిచ్చారు? కంప్లైంట్ ఇవ్వడానికి ఇంత లేటుగా మీరు ట్రాన్స్జెండర్స్ అంతా ఏకమవడానికి గల కారణం ఏంటి?
ఇన్ని రోజులు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు మనం మేము ముందుకు రాలేదు, బయటకు రాలేదు అని అంటే కనుక, ఇన్ని రోజులు కూడా సంధ్య గారు మీ వాళ్ళు మీకు తెలుసు, జోగిని సంధ్య గారు ఆవిడ చేసే పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా ఆవిడనే ఫేక్ అన్నారు, జోగిని సంధ్య గారినే ఫేక్ అన్నారు, అఘోరానే రియల్ అని అన్నారు. తను మన సనాతన ధర్మం కోసం పోరాడుతుంది, తను మీరు ఫేక్ అని అంటున్నారు అని చెప్పనని తనకి నెగిటివ్ కామెంట్స్ రావటము, ఫోన్లు చేసి బెదిరించటము, నువ్వు ఆవిడ గురించి తప్పుగా మాట్లాడితే నిన్ను చంపేస్తామని బెదిరించటము, ఇట్లాంటివి జరిగినాయి. సో మేము చూసాం కాబట్టి మా కళ్ళతోటి ఇన్ని రోజులు మేము రాలా బయటకి. కానీ ఈరోజు ఒక ట్రాన్స్ కమిటీకి వ్యతిరేకంగా, హిజ్రా సంఘానికి వ్యతిరేకంగా, అఘోరా సంఘానికి వ్యతిరేకంగా, ప్రతి ఒక్క విధమైనటువంటి సమాజానికి వ్యతిరేకంగా తను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకొని, ఆల్రెడీ ఇంతకుముందు మ్యారేజ్ అయ్యి ఒక భార్య ఉండగా మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని అంటే తన వ్యక్తిత్వం ఏంటి అనేది అర్థం తనకి అర్థం కావాలి.
ఒక విషయం చెప్పండి, ఇట్లా అఘోరిగా అని చెప్పబడేటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి పెళ్లి చేసుకోవచ్చా అసలు?
అసలు అఘోరాలకి పెళ్ళిళ్ళు లేవు కదండి, వాళ్ళు సమస్తం శివార్పణం, వాళ్ళు సమస్తం శివునికి అంకితం అయిపోయారు కదా. శివునికి అంకితం అయిపోయిన తర్వాత ఇప్పుడు నన్ను నేను శివునికి సమర్పించుకున్నా, నన్ను నేను శివునికి సమర్ప ఇదేనా నువ్వు సమర్పించుకుంది? ఇదేనా నువ్వు దే ఒక శివునికి సమర్పించుకుంటే, ఇప్పుడు శివునికి సమర్పించుకున్నప్పుడు నువ్వు అఘోరమైనప్పుడు శివునికి తగ్గట్టుగా నువ్వు బ్రతకాలి. ఈ రోజు నువ్వు సమాజంలో ఒక శివునికి తగ్గ శివునికి ఉన్నటువంటి వాల్యూని కూడా నువ్వు తీసేసావు.
శ్రీవర్ శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నాను, ఇక నన్ను ఎవరు విడదీయలేరు, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని అంటారు. దానికి మీరు ఏమంటారు?
శ్రీవర్షిని మ్యారేజ్ చేసుకున్నాను, ఎవరిని విడదీయలేరు అని అంటే అఘోర సంఘం నుంచి వెళ్ళిపోమానండి బయటకి, అఘోర సంఘం నుంచి వెళ్ళిపోమానండి. తను ఒక ట్రాన్స్ అయితే మేమైతే ఖచ్చితంగా బరాబర్ అరే శ్రీనివాస్ నీకైతే నేను చెప్తున్నాను, వార్నింగ్ ఇస్తున్నాను, చూసుకో మరి. నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు గనక మా కంట పడ్డావంటే మాత్రం ఖచ్చితంగా నీకు చేయాల్సింది మేము ఖచ్చితంగా చేస్తాం నాన్న. నువ్వు మాత్రం బయటకు రావాలి, అర్థమవుతుందా? నువ్వేం చేస్తున్నావో నీకే అర్థం కావట్లే, నీ మైండ్కి నీకు అర్థం కావట్లే నువ్వేం చేస్తున్నావో. ఒక ట్రాన్స్లో ఒక ఆడపిల్లని మ్యారేజ్ చేసుకోవటం ఏంట్రా? మ్యారేజ్ చేసుకోవటం ఏంటి? అది అసలు ఎక్కడైనా ఉందా? మన ట్రాన్స్ కమిటీలో ఎక్కడైనా ఉందా చెప్పు, చూపించు. ట్రాన్స్ కమిటీలో ఎక్కడైనా ఉంటే చూపించురా నువ్వు. చూపించి అప్పుడు నువ్వు నేను మ్యారేజ్ చేసుకున్నాను, మమ్మల్ని ఎవరు విడదీయలేరు. అసలు నీకు ఉండాల్సిందే నీకు లేదు కదా. పెళ్లి చేసుకుని నువ్వేం చేసుకుంటావురా? ఏం చేసుకుంటావు అమ్మాయిని చెప్పు. ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రుల నుంచి విడదీసావు, ఆ తల్లిదండ్రుల ఉసురు నీకు ముట్టదా? నీకు పా నీకు ఏం కాకుండా ఉంటుందా చెప్పు. ఈరోజు సమాజాన్ని నువ్వేమిస్తున్నావు మెసేజ్? సనాతన ధర్మాన్ని నువ్వేం కాపాడుతున్నావు? ఈ మహాభారతం రామాయణాల్లో ఇదేనా నీకు చెప్పింది చెప్పు. ఇంకెక్కడైనా సరే మీ గురువు ఎవరు అసలుకి? అఘోరా గురువు ఎవరు నాన్న? మీ గురువు ఇదే చేస్తాడా? మీ గురువు మీ గురువు కూడా ఇట్లా మ్యారేజ్లు చేసుకొని చేసిండ్రా చెప్పు మరి. కానీ నువ్వు ఎక్కడున్నా సరే కానీ మమ్మల్ని విడతీయలేదని నువ్వు అంటున్నావు కాబట్టి ఖచ్చితంగా మేము ఒకవేళ సమాజంకి నువ్వు కనిపించకుండా తిరిగినా, ఒకవేళ ఒక ట్రాన్స్ కమిటీకి నువ్వు కనిపించకుండా తిరిగినా, ఈ వ్యవస్థలన్నిటికీ నువ్వు అతీతంగా నువ్వు ఎక్కడైనా వెళ్ళి బ్రతికినా సరే దేవుడు అనేవాడు చూస్తాడు. నువ్వు ఏ దేవుడి పేరునైతే నువ్వు పెట్టుకో అని నేను సనాతన ధర్మాన్ని నువ్వు కాపాడుతున్నాను అన్నావో అదే దేవుడు నిన్ను మాయం చేస్తాడు, చేయకుండా అయితే ఉండడు.
ట్రాన్స్ ట్రాన్స్జెండర్లంతా మున్ముందుకు ఎలాంటి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటారు ఈ ఏలూరు శ్రీనివాస్ విషయంలో?
ఏలూరు శ్రీనివాస్ విషయంలో ఎలాంటి కార్యక్రమాలు చేద్దాం అని అనుకుంటున్నాము అని అంటే కనుక ఈరోజు సమాజాన్ని భ్రష్టు పట్టించాడు. హిజ్రాలకు ఉన్నటువంటి ఒక మంచి పేరుని చెడగొట్టేశాడు సమాజంలో. తను ఒక ట్రాన్స్ అయి ఉండి నేను ఒక ట్రాన్స్ని నేను ఒక అఘోరాగా మారాను అని అనుకుంటే తను తను ఒక మంచి అఘోరాగా ఉండాలి లైఫ్లో. ఒక ట్రాన్స్ అయ్యి ఉండి అఘోరాగా తన లైఫ్ తను లీడ్ చేస్తున్నాడని చెప్పి ఇంతకుముందు పెద్ద పెద్ద ట్రాన్స్జెండర్స్ కూడా పెద్ద పెద్ద అంటే మా దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏమన్నారంటే తను అఘోరాలాగా ఉన్నాడు, తను బ్రతకనివ్వండి అని చెప్పని నేను వీడియోలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఉన్నాయి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వీడియోలు చేసి వాళ్ళని బ్రతకనివ్వండి, వదిలేద్దాము, తన లైఫ్ తను లీడ్ చేస్తున్నాడు అని చెప్పని వదిలేద్దామని అన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు అదే ట్రాన్స్జెండర్సే కానీ అదే సమాజంలో ఉన్నటువంటి ప్రజలే కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిన్ను వ్యతిరేకించే విధంగా చేసుకున్నావు అని అంటే నువ్వు ఒక అఘోరవ అయి ఉండి అఘోరాలా బ్రతకాలి. లేదా ఒక ట్రాన్స్ అయితే చక్కగా మంచిగా మాకులాగా చీర జాకెట్ వేసుకొని మంచిగా నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నిన్ను ఎవరు కాదన్నారు? ఒక ఆడపిల్ల నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు, అది ఏం లెక్క అనుకోవాలి? నువ్వు సమాజానికి ఏమిస్తున్నావు ఇన్ఫర్మేషన్?
ఒక విషయం ఒక ఒక విషయం చెప్పండి. ఇప్పుడు ట్రాన్స్లు అందరూ ఉన్నారు, మీరందరూ ఏకమై అతను అతను కలిసినప్పుడు కానీ ఇంతకుముందు ఎప్పుడైనా కలిసి ప్రత్యక్షంగా మీరు ఇలా ఉన్నారు, ట్రాన్స్లో ఉన్నారు, అఘోరలా ఉన్నారు, మీరు ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి రోజులు ఏమైనా ఉన్నాయా?
మాట్లాడారండి, మాట్లాడారు. కొన్ని కొన్ని వీడియోలు ఇన్స్టాలో కొన్ని వీడియోలు వచ్చినాయి, తర్వాత యూట్యూబ్లో కొన్ని వీడియోస్ వచ్చినాయి, తర్వాత అఘోరాతో మాట్లాడినటువంటి కొన్ని కొన్ని షార్ట్ షార్ట్ వీడియోస్ కూడా ఇన్స్టాలో ఆ మధ్యలో కొంచెం వైరల్ అయినాయి గతంలో. వైరల్ అయితే మా ట్రాన్స్ కూడా అతన్ని కలవటం, మాట్లాడడం కొన్ని కొన్ని అంటే జరిగినాయి. అంటే మేము మాట్లాడమని మేము చెప్పము, మేము ఏంటంటే చూసాము, డైరెక్ట్గా చూసాము. మాతో మాట్లాడడానికి కూడా తను ఇష్టపడేవాడు కాదు, ఇష్టపడేవాడు కాదు.
శిరీష గారు, ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ సంప్రదించి పోలీసు వారికి పిటిషన్ ఇచ్చారు. వారు శ్రీనివాస్ని ఎన్ని రోజుల్లో పట్టుకుంటామని ఏమైనా హామీ అయితే ఏమైనా ఇచ్చారా?
అంటే ఇన్ని రోజుల్లో మేము తను పట్టుకుంటామని వాళ్ళైతే హామీ ఇవ్వలేదు. కానీ తన మీద మేము ఎంక్వైరీ చేస్తాం, తను ఎక్కడున్నాడో మేము పట్టుకుంటాము అమ్మ, పట్టుకొని ఖచ్చితంగా మేము మీకు తగిన న్యాయం మేము చేస్తామని చెప్పని అన్నారు పోలీసులు. ప్లస్ ఏంటంటే ఒకటి ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఒక ట్రాన్స్కి ఒక మంచి పేరుంది, శివశక్తులకు ఒక మంచి పేరుంది, జోగినీలకు ఒక మంచి పేరుంది. సో ఇంకొకటి ఏంటంటే సమాజంలో ఇటువంటి చీడ పురుగులు ఉన్నాయి చూసారా? ఒక చీడ పురుగును మనం ఏరేసామంటే ఇటువంటి చీడ పురుగులు, ఇటువంటి దొంగ బాబాలు, ఇటువంటి దొంగ ఘోరాలు, ఇటువంటి దొంగ దొంగలుగా ఉన్నటువంటి వారు కూడా కొంచెం ఈ కొంచెం తగ్గే అవకాశం ఉంది. అది సమాజంలో ఏంటంటే ఒక మంచి మంచిగా బ్రతికే వాళ్ళు కావాలి, సమాజంలో ప్రజలకు మేలు చేసేటువంటి వారు కావాలి. అంతేకాని ఇట్లాగా డబ్బులు గుంజి జనాలు మోసం చేసి ఒక కుటుంబాన్ని ఈరోజు నడు రోడ్డున పాలు నడు రోడ్డు పాలైందంటే ఈరోజు శ్రీనివాస్ వల్ల కాదా, అఘోర వల్ల కాదా చెప్పండి?